ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో దక్షిణాయన పుణ్యకాలం గురించి తెలుసుకుందాము. కాల గణన సులభతరం చేయడానికి సంవత్సరాన్ని ఉత్తరాయణమని, దక్షిణాయనమని విభజించారు మన ఋషులు. ఈ రెండు వేటికవే ప్రత్యేకమైనవి. నిజానికి రాశి చక్రంలో దక్షిణాయనం ముందుగా వస్తుంది. దానికి కారణం చక్రంలో ఉత్తరాయణం మొదలయ్యే మకర రాశి కన్నా దక్షిణాయనం ప్రారంభమయ్యే కర్కాటకం ముందుగా ఉండడమే. కానీ మానవ కార్యాలకు ఉత్తరాయణం విశేషమైనది అని మన పెద్దలు పేర్కొన్నారు. పితృదేవతల ఆరాధనకు దక్షిణాయనం ప్రత్యేకం. ఈ కారణంగా ఉత్తరాయణాన్ని తొలిగా పేర్కొన్నారు. పండుగలకు, ఉత్సవాలకు నెలవైన దక్షిణాయనము ఆధ్యాత్మిక సాధనకు వేదికగా నిలుస్తున్నది. ఉత్తరాయణము పుణ్యకాలమని, దక్షిణాయనం అంటే మామూలు సమయం అనే అపోహ చాలా మందిలో ఉంది. శాస్త్ర ప్రకారము అన్ని కాలాలు యోగ్యమైనవే, అన్ని ఆధ్యాత్మిక సాధనకు అనుకూలమైనవే. ఉత్తరాయణము శుభకార్యాలకు అనువైనదైతే దక్షిణాయనము ఉపాసకులు అనుష్ఠానం చేసుకోవడానికి విశేషమైనదిగా చెప్తారు. ఉత్తరాయణంలో శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి, నృసింహ జయంతి తదితర పర్వాలు పలకరిస్తే దక్షిణాయనంలో వివిధ దేవతా ఉపాసనలు, అనుష్ఠానాలు ఎన్నో మనకు కనిపిస్తాయి. పురాణాల ప్రకారము ఉత్తరాయణము దేవతలకు పగటి సమయమని, దక్షిణాయనము రాత్రి సమయమని చెప్తారు. దేవతలకు రాత్రి సమయం కావడంతో అసురీ శక్తుల ప్రభావం అధికమవుతుంది. దానిని ఎదుర్కోవడానికి ఈ 6 నెలల కాలంలో వివిధ దేవత ఉపాసనలు ఉండేలా మన పూర్వీకులు నిర్దేశించారు. దక్షిణాయనంలో వచ్చే శ్రావణ మాసంలో శివుడు, మంగళగౌరి, వరలక్ష్మీదేవి ఆరాధన ఊరూరా పండగలా సాగుతుంది. భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులతో ఆధ్యాత్మిక చైతన్యము వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా రుణత్రయాల్లో ఒకటైన పితృరుణ విముక్తికి భాద్రపద కృష్ణపక్షంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు పితృతర్పణాలు నిర్వహించడము సాంప్రదాయం. ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రులు శక్తి ఉపాసనకు దోహదం చేస్తాయి. మన రాష్ట్రంలో జగన్మాతను పూలతో బతుకమ్మగా పేర్చి 10 రోజుల పాటు ఆటపాటలతో ఆరాధిస్తారు. ఆశ్వయుజ అమావాస్య నాటి దీపావళి పండగ లక్ష్మీదేవి ఆరాధనకు ప్రశస్తమైనది. శివకేశవుల ఆరాధనతో కార్తీక మాసము ఆధ్యాత్మికతను సంతరించుకుంటుంది.
హరిమాసంగా పేర్కొనే మార్గశిరము విష్ణు ఉపాసనకు విశేష సమయం. సౌర చాంద్రమానాల గమనాల ఆధారంగా ఆషాఢం, పుష్యమాసాలు దక్షిణ, ఉత్తర ఆయనాల సంధి మాసాలుగా పలకరిస్తారు. ఉత్తరాయణంలో మార్తాండుని తేజస్సు మానవాళిపై విస్తారంగా ప్రసరిస్తుంది. దక్షిణాయనం మొదలైన నాటి నుంచి భాస్కరుడి ప్రభ నానాటికి తగ్గుతూ వస్తుంది. వానలు, చలి రెండూ మనపై ప్రభావం చూపే సమయం ఇది. ఈ కాలంలో ఆరోగ్య భంగం వాటిల్లకుండా ప్రతి నెల పలు వ్రతాలు, పూజలు నిర్దేశించారు మన ఋషులు. వ్రత నియమాలు, పూజా విధానాలు, నివేదించే పదార్థాలు ఇలా ప్రతి అంశము మనలో రోగ నిరోధక శక్తిని పెంచేలా నిర్దేశించారు.